Praise lord. మన ప్రభువును ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి ఈనాడు కొన్ని కొన్ని సందర్భాలలో మన యొక్క భక్తిని చూసుకుంటే మన భక్తి అనేది తరిగిపోతుంది అనేది మనకు ఎలాగ అర్థమవుతుంది అంటే సందేహమేమి లేదు. యేసు ప్రభు వారి దగ్గర నుండి దూరం అయ్యేటప్పటికి దూరము అవుతున్న ఆ యొక్క సిగ్నల్, ఆ యొక్క సిగ్నల్స్ మనకు వస్తూ ఉంటాయి. ఆ వస్తున్నప్పుడు మనం ఏం చేయాలి అంటే వెంటనే భక్తి అనేది చల్లారకుండా చూసుకోవాలి. భక్తి అనేది చల్లారిపోతే భగవంతునికి భక్తునికి మధ్య మరి చేర్చేది, దేవుని దగ్గరకి మనల్ని చేర్చేది ఏంటయ్యా అంటే భక్తి. దేవుడు అంటే పిచ్చి. యేసు అనే రక్షకుడిని ఆయనే ధ్యాస, ఆయనే ఊపిరి, ఆయనే ధ్యేయంగా, ఆయనే శ్వాసగా అన్ని వేళలా ఆయన మీదనే ఆధారపడాలి. అన్ని వేళలా ఆయనతోనే అంటుకట్టబడాలి. అప్పుడు ఆ మహోన్నతుడు, ఆ సర్వశక్తి కలిగిన ఆ దేవుడు యేసు ప్రభువారు మనల్ని మరలా మరొక్కసారి ఆయన పరిశుద్ధాత్మతో నింపుతాడు. సుమారు నూట ఇరవై మంది మరి మేడగది పైన వారు కూడుకున్నారు. ఎందుకు కూడుకున్నారు అంటే ఒకటే వారికి అర్థమైంది, తైలం అనేది తక్కువగా ఉంది, పరిశుద్ధాత్మ దేవుడు మనలో నుండి మరి తరిగిపోతూ ఉన్నాడు, శక్తి అనేది తగ్గిపోతూ ఉంది. ఎలాగా చెప్పొచ్చు అంటే మనము ఆహారం తీసుకోకపోతే మన బాడీ సహకరించదు. అన్స్పిట్గా కళ్ళు తిరిగి పడిపోవటము, లేక మరి ఉండాల్సిన పలుసు అన్నీ కూడా తరిగిపోవటము, జరుగుతూ ఉంది. ఎందుకు? మరి శరీరమునకు ఆహారము ఇవ్వలేదు గనుక ఈ శరీరము వాటి వాటి స్థానాలు తప్పిపోతున్న ఆ యొక్క సిగ్నల్ ఎలా కనుక్కుంటాం, ఎలా గుర్తుపడతామంటే ఇక ఏముంది, శరీరము సహకరించదు. కనీసం ఈ చెయ్యి అటు కూడా కదలలేదు, ఎందుకంటే ఆహారము లేదు, నీరసం వస్తుంది. అంటే బాడీ మన యొక్క దేహము సహకరించాలి అంటే మరి దేవుడు నిర్మించిన ఆహారము బాడీకి అందించాలి. అలాగనే ఆత్మ నివసించాలి అంటే ఆత్మకి కావలసిన ఆహారం ఏంటయ్యా అంటే ప్రార్థన. ప్రార్థన మామూలు ప్రార్థన కాదు, ఉపవసించి ఉపవాసం ఉండాలి, ఉపవాస ప్రార్థన చేయాలి. అప్పుడు ఆత్మ మరలా బలపడుతూ ఉంది. ఆనాడు మేడగది పైన సుమారు నూట ఇరవై మంది కూడుకుంటే వారు సుమారు పది దినములు పది దినములు ఆనాడు కూడుకుంటే ఆ పది దినములలో వారు వెన్నెలు చూడని ఊహకు కూడా అందనంత అగ్ని అభిషేకమును ఆ రోజు వాళ్ళు పొందుకున్నారు. వారు ఉన్న ఆ యొక్క రూము, గది నలుమూల నుండి అగ్ని కుమ్మరింపబడుతూ ఉంటే, అగ్ని నేలకల వలె విభాగింపబడుతూ ఉంటే నూట ఇరవై మంది ప్రవశిస్తూ ఉన్నారు. ఇక మనుషుల భాషలతో, అన్య భాషలతో ప్రవశిస్తూ ఉంటే వారు కూడి ఉన్న ఆ మేడ చుట్టూ ఉన్న ప్రజలు, వీళ్ళు ఎవరు, వీరు విద్య లేని పామరులు కదా, వీళ్ళకి ఎలా తెలుసు మన భాష అని ఎంతోమంది ఆ రోజున మారు మనసు తెలియజేయటమే కాక ఆ మారు మనస్సుకి తగిన ఫలము అనగా పాప క్షమాపణ నిమిత్తమైన రక్షణ బాప్తిసం పొందారు. ఆ రోజు పేతురు ఒక ప్రసంగానికి మూడు వేల మంది పట్టబడ్డారు. ఏంటి కారణం? ఉపవాసము, ప్రతిష్ఠిత, ఉపవసించి ఉపవాసమును ప్రకటించడి అని ఏబేలు ప్రకటి ఏబేలు ఆజ్ఞ ఇచ్చాడు. యోవేలు ప్రవచించాడు, ఉపవాస దినమును ప్రకటించుడి. ఎందుకు ప్రకటించాలి? ఉపవాసము ఎందుకు ఉండాలి అంటే, ఉపవాస ప్రార్థన అనేది ఆత్మకి ఆహారము. మరలా పరిశుద్ధాత్మ శక్తి మరలా ఒక్కసారి మిమ్మల్ని బ్లెస్సింగ్ చేయుట, ఆయన శక్తి మిమ్మల్ని కమ్ముకుంటుంది. కనుక మరలా మీరు ఛార్జ్ అవుతారు. గమనించి గుర్తించి నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో, ఎలాంటి ఆవేదనలో ఉన్నావో, ఎలాంటి ఆందోళనలో ఉన్నావో, నీ స్థితి నీ పరిస్థితి ఎలాగ ఉందో ఒక్కసారి దృష్టించి, ఒక్కసారి గమనించి, నీ పరిస్థితులన్నింటిని చూస్తున్న యేసు అనే నామమునికి నీ జీవితాన్ని అప్పగించుకున్నట్లయితే, మేడగదిపైన వారు పొందుకున్న పరిశుద్ధాత్మ అగ్నిని మీరు కూడా పొందుకుందురుగాక. మీకు కూడా సమాధానము అనుగ్రహింపబడునుగాక. మీకు కూడా సమాధానము, శాంతి, మీరు ఎదుర్కొంటున్న సమస్త శోధనల నుంచి నా ప్రభువే మిమ్మల్ని కాపాడునుగాక. మీ పేర్లు ఇంకనూ జీవగ్రంథమందు రాయబడకపోతే మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడునుగాక. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎలా పొందుకోవాలి అనే మరి పాయింట్లని మనం నేర్చుకున్నాం. ఎప్పుడు పరిశుద్ధాత్మ దేవుడిని పొందుకుంటాం? ఉపవాసం నుంచి ఉపవసించి ఉపవాసం ఉన్నప్పుడు ఆత్మకి ఆహారం ఏంటి? ఉపవాస ప్రార్థన. గమనించి గుర్తించి వారు పది దినాలు ఉపవాసం ఉన్నందున వారు ఎన్నడూ ఊహించని పరిశుద్ధాత్మని వారు పొందుకోవటమే కాకుండా ఆ రోజు మూడు వేల మందికి మూడు వేల మంది సంఖ్యలు తెంచివేశారు. తెంచివేయటమే కాకుండా సాతాను యొక్క కబంధస్తకాల నుంచి మూడు వేల మందిని రక్షించారు. పాతాళము నరకము ఖాళీ చేశారు. ఈరోజు మీ స్థితి ఎలాగా ఉంది, మీ పరిస్థితి ఎలాగా ఉందో ఒక్కసారి చూసుకొని దర్శించమని, మీరు మీరే దేవుడు దర్శించక మునిపే మీరు సరిచేయబడతారని నా ప్రగాఢ విశ్వాసం. ప్రభు యేసుక్రీస్తు వారు ఈ మాటలని మీ హృదయంలో నీరుగట్టి ఫలింప చేయునుగాక. ఆమేన్.